అన్న చెప్పండి అన్న, పార్ ఇప్పుడు mlc ఎలక్షన్స్ ఉన్నాయి, ఎట్లుండబోతుంది?
mlc ఎన్నికలు అనేది ఈ దేశంలో ప్రజల యొక్క జీవితాలు మార్చడానికి ఒక ప్రత్యామ్నాయ శక్తిగా ఉంటాయి. కాబట్టి ఇక్కడ ఈ రాష్ట్రంలో mlc అనేది గ్రాడ్యుయేట్స్ కాబట్టి చదువుకున్నటువంటి బాల మేధావులు, యువ మేధావులు, చదువుకున్నటువంటి వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఎవరికి ఓటేస్తే ఈ మీ జీవిత ముఖ చిత్రాలు మారుతాయి అనేటువంటి ఆలోచనతోటి మీ యొక్క అంతర్మథనాన్ని అర్థం చేసుకుని, అవలోకనం చేసుకుని ఎవరిని గెలిపిస్తే బాగుంటుందని ఒకసారి సమీక్ష చేసుకోండి. ఎందుకంటే గతంలో ఉద్యమాలు, పోరాటాలు అనేటువంటి అంశాలు ఉన్నాయి ఒకటి. రెండోది ఏంటంటే మీరు చేస్తున్నటువంటి, మీరు ఏ ఉద్దేశాలతో మీ జీవితాలు ముందుకు వస్తున్నాయో ఆ ఉద్దేశాల మీద మీకు ఎవరు బలంగా ఇస్తున్నారు. ఎందుకంటే పది సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో జరిగినటువంటి న్యాయ న్యాయాల ప్రక్రియ మీకు తెలుసు కనుక ఇప్పుడు నెక్స్ట్ ఎవరు వస్తే బాగుంటుంది అనేది మీ అంతర్మథన యొక్క అవే ఆలోచనను మీరు చేసుకొని మీరు ఓటేసేటువంటి ప్రయత్నం చేయాలని మేము ఈ ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థిగా మేము ప్రత్యేకంగా చెప్తా ఉన్నాం.
సో ఇప్పుడు ఎట్లు అంటే అభ్యర్థులు చూసుకోవచ్చు మనం, బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ నుంచి తీన్మార్ తీన్మార్ మల్లన్న కావచ్చు, లేదా అశోక్ సార్ మన ఉస్మానియా యూనివర్సిటీ ప్రొఫెసర్ కావచ్చు. సో ఇట్లా వీళ్ళందరూ ఉన్నారు. ఎట్లున్నారు అభ్యర్థుల నుంచి వైస్ చూసుకుంటే?
అయితే ముఖ్యంగా మేము ఏఐఎస్ఎఫ్ సిపిఐ కాబట్టి తీన్మార్ మల్లన్నకు సపోర్ట్ అనేది మా పార్టీ నిర్ణయించింది, అదొక భాగం. అయితే రెండోది ఏంటంటే ఇప్పుడు అభ్యర్థుల యొక్క వ్యక్తిగతాలు కూడా పనిచేస్తాయి కదా, గతంలో వాళ్ళ వ్యక్తిగతం ఏంది, వాళ్ళ చరిత్ర ఏంది కూడా ప్రజలు ప్రతి ఒక్కరు కూడా గమనిస్తారు. కాబట్టి వాళ్ళ గమనంలో ఉండేటువంటి ఆలోచనను ఏ రకంగా అనేటువంటిది వాళ్ళ సాక్ష్యమే, వాళ్ళ ఓటు సాక్ష్యమే తెలియపరుస్తుంది. కాబట్టి రిజల్ట్ వచ్చిన తర్వాత మనం చూడాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా మీకు తెలియపరుస్తా ఉన్నాను.
అండ్ ఉస్మానియా యూనివర్సిటీలో చూసుకుంటే వీసీ వీసీల పదవీ కాలం అయిపోయిన నేపథ్యంలో సో దానా కిషోర్ గారు ఇన్ఛార్జ్ వీసీగా నియమితులు. సో ఎట్లుండదు?
అంటే ఈ రోజే చూసినాం కదా, నిన్ననే అయిపోయింది, రిటైర్మెంట్ ఫంక్షన్ కూడా చేసుకున్నాడు, పెద్ద యుద్ధ వాతావరణం ఉంది. ఆ విద్యార్థి ఉద్యమ నాయకులు వీసీ దగ్గరకు పోయి పాపం పోతుండు కాబట్టి ఒక దుఃఖభరితమైన సందర్భంలో పూల గుత్తీలు, స్వీట్స్, ఆ సాల్వాలు తీసుకొని పోయి పాపం సాగనంపుదామని విద్యార్థి నాయకులు పోతే వీళ్ళ యొక్క పోరాట బలం యొక్క భయాన్ని హృదయంలో పెట్టుకొని వీసీ వందల మంది పోలీసులను అక్కడ పెట్టి వాళ్ళని రానియకుండా చేసిండు. అంటే ఒక వీసీ మూడు సంవత్సరాలు పాలన చేసిన తర్వాత ఆయన పాలనాపరమైనటువంటి అంశము ఎంత అభివృద్ధి చేసినని ఆయన మనసులో ఉందో విద్యార్థి నాయకులు పోతే కూడా రానియకుండా అక్రమంగా అరెస్ట్ చేయించిన చరిత్ర ఉంది. కాబట్టి ఇప్పుడు ఈ రోజే దానకిషోర్ గారు ఛార్జ్ తీసుకున్నారు కాబట్టి రేపటి నుంచి తన యొక్క పాలనాపరమైనటువంటి అంశాలు ఎట్లొస్తాయనడానికి వేచి చూడాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా మీకు తెలియపరుస్తా ఉన్నాం.
సో ఇంకోటి చూసుకుంటే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో సో మేనిఫెస్టోలో ఏదైతే పెట్టిందో అంటే సన్న అన్ని వడ్లకి ఐదు వందల బోనస్ ఇస్తామని చెప్పేసి, కానీ ఇప్పుడేమో సన్న వడ్లకి ఇస్తామని చెప్పేసి చెప్తారు. సో దీనిపైన విద్యార్థిగా మీరేమంటారు?
అంటే ఒకటి ఏంటంటే ఆరు గ్యారంటీలు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిందో ఇప్పుడు వీళ్ళు బీఆర్ఎస్ యొక్క ఓటమి వెలుగులో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు కూడా హామీలు నెరవేర్చక మేము ఇట్నే చేస్తాము అంటే మరో పోరాటం వస్తుంది. మా పార్టీ సపోర్ట్ ఉన్నా, మేము గతంలో బీఆర్ఎస్కు కొంత సపోర్ట్గా ఉన్నా, మేము ఒక విద్యార్థి యువకుల కాడికి వచ్చేసరికి లేదా ప్రజల వైపుకి వచ్చేసరికి మేము పెద్ద ఎత్తున పోరాటం చేసినాం. ఇప్పుడు కాంగ్రెస్ కూడా మేము ఉస్మానియా యూనివర్సిటీ నుంచి మేము సవాల్ విసిరేది ఏంటంటే కాంగ్రెస్ యొక్క ప్రభుత్వానికి, యంత్రాంగానికి మా పార్టీ సపోర్ట్ ఉన్నా నువ్వు ఈ ఆరు గ్యారంటీలతో పాటు నిరుద్యోగులకు మరీ అన్యాయం చేసేటువంటి ప్రయత్నం చేస్తే ఉస్మానియా గడ్డ నుంచి ఓ బిడ్డలుగా మరో పట పోరాటానికి రంగం సిద్ధంగా ఉంటుందని మేము ఈ సందర్భంగా ముఖ్య తెలియపరుస్తా ఉన్నాం.
ఇంకోటి, గత బీఆర్ఎస్ ప్రభుత్వం అదిగా అప్పుడు చూసినాం, హయాం పదిహేనులో పాలన చూసినాం. సో ఇప్పుడు కాంగ్రెస్ పాలన వచ్చింది. సో ఎట్లా ఏమైనా చేంజెస్ అనిపిస్తుంది ఉస్మానియా యూనివర్సిటీలో?
చేంజెస్ అని అంటే అంటే పాత సీసాలో పాత సారలాగానే కాకుండా కొత్తగా మార్పుకు సూచకంగా ఉండాలనేటువంటిది ఈ సందర్భంగా మేము తెలియపరుస్తా ఉన్నాం. ఎందుకంటే బీఆర్ఎస్ పాలనలో ఏం జరిగిందని పది సంవత్సరాలు ప్రజలు విసిగెత్తి వేసారేసి ప్రజల యొక్క ప్రత్యామ్నాయ రాజకీయ శక్తిగా నిరుద్యోగుల ద్వారా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి కాంగ్రెస్ హామీలే కాదు, హామీలు కింది స్థాయి వర్గ ప్రజల వరకు నెరవేర్చాలి. హామీలు అభివృద్ధికరంగా ఉండాలి, ఆరోగ్యకరంగా ఉండాలి, సామాజిక సమానత్వం ఉండాలి, ఆత్మగౌరవ జీవిత పోరాటానికి ప్రతీకలుగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా సమన్వయం జరిగేటువంటి అవకాశము కాంగ్రెస్ ప్రభుత్వం ఉండాలి. ఎందుకంటే లేకపోతే మరో పోరాటానికి సిద్ధంగా ఉంటాం. ఎందుకంటే ఈ వంద సంవత్సరాల సుదీర్ఘ చరిత్రలో ప్రత్యామ్నాయ రాజకీయ శక్తిగా ఓయూ అనేది ప్రతి ప్రభుత్వానికి ఒక గుండెకాయలాగా పనిచేసింది. బీఆర్ఎస్ను తీసుకొచ్చింది ఓయూ, బీఆర్ఎస్ను ఓడగొట్టింది ఓయూ, కాంగ్రెస్ని తెచ్చింది ఓయూ. కాంగ్రెస్ యొక్క ప్రజలకు న్యాయం చేయకపోతే ఓడగొట్టేది కూడా ఓయూ అనేది ఈ సందర్భంగా మేము తెలియపరుస్తా ఉన్నాం.
Thank you అన్న.